హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజులు అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మనం వీడియోస్ చేసి. అండ్ ఆ మధ్య చాలా కోళ్ళు అయితే చనిపోయానని చెప్పేసి అన్నాను కదా. సో చనిపోయిన తర్వాత నుంచి మళ్ళీ కొన్ని బిల్డ్ అయితే చేసుకోగలిగాను అనమాట. ప్రస్తుతానికైతే మన దగ్గర ఇక్కడ కనిపిస్తున్న కోళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి. కాకపోతే నేను వీడియో తీసే టైంకి నా దగ్గరికి ఇవైతే వచ్చాయన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి రైట్ సైడ్న రెడ్ కక్కిరాయి ఉంది కదా, ఎర్ర కక్కిరాయి. సో దీని ఫాదర్ని చాలామంది చూసి అయితే ఉంటారు. సో ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో దాంట్లో వచ్చేసి హండ్రెడ్ పర్సెంటేజ్ దీని పోలికలతోనే దీని ఫాదర్ అయితే ఉంటుంది. అంటే దాని ఫాదర్ పోలికలతోనే ఇదైతే బయటకు వచ్చిందనమాట. కాకపోతే దాని హైట్తో పోల్చుకుంటే ఇది ఇంకొంచెం ఎక్కువే వచ్చింది కానీ తక్కువ అయితే లేదు. మంచి హైట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడే బాడీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది పట్టానే అవతల మీకు కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, I mean gold కలర్లో వచ్చేసి గోల్డ్ అండ్ వైట్. సో ఇది నేను బయట నుంచి తీసుకొచ్చాను. మన వాళ్ళు కొద్దిగా ఆంధ్ర వైపు వెళ్తున్నామంటే సో నాకు కూడా ఒకటి తీసుకురారా అని చెప్పేసి అమౌంట్ ఇచ్చాను అనమాట. మంచి దొడ్లో నుంచి తీసుకొచ్చింది. సో మనది తెలంగాణ ఫ్రెండ్స్, అందుకనే ఆంధ్రాని మెన్షన్ చేశాను, అటు నుంచి తీసుకొచ్చారని చెప్పేసి. సో ప్రజెంట్ అయితే ఇది బ్రీడింగ్ వాడుతున్నాను ఈ పుంజుని. పర్లేదు మంచిగా దొక్కుతుంది. పిల్లలు కూడా మంచి మంచి అయితే వచ్చినాయి అనమాట. రీసెంట్గానే స్టార్ట్ చేసింది తొక్కడం కూడా. దానికి సంబంధించిన పిల్లలు అయితే వచ్చింది. వెనకాల కనిపిస్తుంది కదా బ్లాక్, ఇది పాతదే మన దగ్గరది. అండ్ అదే ఒక రెడ్ కలర్లో కూడా కనిపిస్తుంది మీకు డేగ పెట్టె, ఇది కూడా పాతదే. ఇంకొక పుంజ అయితే ఉంది ఫ్రెండ్స్, నెమలి. సో ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇది నెమలి. ఆ ఎర్ర కక్కిరాయి ఉంది కదా, సో దాని ఫాదరు దీని ఫాదర్ ఒకటే అనమాట. ఇది నెమలిలో పడింది, అది వచ్చేసి సేమ్ ఎర్ర కక్కిరాయిలో అయితే వచ్చిందనమాట.